టెక్స్ అకాడమీ మెగా జాబ్ మేళా వెయ్యి మందికి పైగా విద్యార్థులు హాజరు.
Kapil Technologies, Fronic Solutions Private Limited, Sarath Tech Private Limited, S T Connections, please be ready.
Hyderabad, September పదమూడు రెండు వేల ఇరవై ఐదు. భారతదేశంలో ప్రముఖ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఒకటైన టెక్స్ academy సికింద్రాబాద్లో మెగా జాబ్ మేళా నిర్వహించింది. దేశవ్యాప్తంగా ఎనిమిది బ్రాంచుల నుంచి వెయ్యి మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు.
Infos I T Solutions, booth number seventeen.
ఇరవై రెండు కంపెనీలు, నలభై ఐదు మంది రిక్రూటర్లు I T, B F S I, digital marketing, medical coding, auto C A D, B I M వంటి ముప్పై విభాగాల అవకాశాలు అందించారు.
So టెక్స్ అకాడమీలో ఇప్పుడు ఆ, ఈ రోజు ఒక ఆరు వందల మంది పిల్లలు, ఐదు వందల మంది పిల్లలు జాబ్ డ్రైవ్ అటెండ్ అవ్వడం జరిగింది.
ఆన్ the spot ఇంటర్వ్యూలు, ప్లేస్మెంట్ ఆఫర్లు ఇచ్చారు.
మళ్ళీ
నిపుణులచే కెరీర్ కౌన్సిలింగ్, మాక్ ఇంటర్వ్యూలు నిర్వహించారు.
అకాడమీలో ఈ రోజు ఘనంగా మెగా జాబ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది.
ఐదు వందల ఇరవై రెండు పైగా విద్యార్థులు ప్లేస్మెంట్ లభించాయి. ఈ సందర్భంగా టెక్స్ అకాడమీ మేనేజింగ్ డైరెక్టర్ జహీరుద్దీన్ షేక్ మాట్లాడుతూ.
ఈ మెగా జాబ్ డ్రైవ్ కి ఇరవై ఐదు పైన కంపెనీస్, IT కంపెనీస్, దాంతో పాటుగా టెక్స్ అకాడమీ స్టూడెంట్స్ ఐదు వందల పైగా స్టూడెంట్స్ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ జాబ్ డ్రైవ్ లో రెండు వందల మంది పిల్లలు షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. ఈ టెక్స్ అకాడమీ హైదరాబాద్ లో ఆరు బ్రాంచ్లు ఉన్నాయి. దాంతో పాటుగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ లో కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి. టెక్స్ అకాడమీలో I T courses, web development, data science, artificial intelligence, cloud computing, digital marketing, A I లాంటి కోర్సెస్ ని ట్రైన్ చేసి మా పిల్లలకు ఇంటర్నల్ ప్లేస్మెంట్స్ చేయడము, వాళ్ళకి మాక్ ఇంటర్వ్యూస్ అరేంజ్ చేయడము, అలాంటి వాటితో పాటుగా ఇలాంటి క్యాంపస్ డ్రైవ్స్ కూడా చేసి ఫ్రెషర్ స్టూడెంట్స్ కి జాబ్ ఆపర్చునిటీస్ కల్పించడం జరుగుతూ ఉంటుంది. కంపెనీస్ ఇరవై ఐదు కంపెనీస్ వచ్చాయి. ఆ ఇరవై ఐదు కంపెనీస్ కూడా ఐదు వందల మంది పిల్లల్లో ఒక టూ హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్ ని వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసుకోవడం జరిగింది. టెక్స్ అకాడమీ కంప్లీట్ గా స్టూడెంట్ కి టెక్నికల్ కోర్స్ కాకుండా ఇండస్ట్రీ స్కిల్స్ తో పాటుగా కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, రెజ్యూమ్ డెవలప్మెంట్ కానివ్వండి, మాక్ ఇంటర్వ్యూస్ కానివ్వండి, ఇలాంటివి కూడా ఫోకస్ చేసి వాళ్ళకి ఇలాంటి ఇంటర్వ్యూ ఆపర్చునిటీస్ కలిపి వాళ్ళకు ప్లేస్మెంట్స్ అనేవి కూడా కల్పించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రోజు టెక్స్ అకాడమీ ద్వారా ఇంతమంది పిల్లలు షార్ట్ లిస్ట్ అవ్వడము చాలా గర్వకారణంగా ఉంది మాకు. And we request any of the I T student want to join for I T courses, Tex Academy ఎప్పుడు మీకు అవైలబుల్ గా ఉంటుంది. Thank you.